హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే ఈ వీడియోకి వచ్చేస్తే ఈరోజు శనివారం కదండి. శనివారం పూజ చేసేసుకుని వెంకటేశ్వర స్వామికి దండం పెట్టేసుకుని, అలాగే అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మా ఛానల్ ఫస్ట్ కుండా చూస్తున్న వారికి అయితే సపోర్ట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. అలాగే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టేసుకుని, అలాగే తులసి కోటకాడ కూడా దండం పెట్టేసుకుని, ఈరోజు మా ఆద్య స్కూల్ సెలవండి ఈరోజు. అందుకనే మా ఆద్యమ్మ నాతో పాటు దండాలు పెట్టేస్తుంది ఇవాళ వెంకటేశ్వర స్వామికి. మీరు అలాగే చూసారా దండాలు ఎలా పెట్టేస్తుందో. అలాగే మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా దండాలు? మీరు చేసుకునేటప్పుడు మీ పిల్లలు కూడా ఇలాగే వస్తారా? మా యాద్యాధిపతి దాంట్లోనే వచ్చేది. దేవుడి కాడికి అన్నప్పుడు ముందే ఉంటుందిలేండి. మా యాద్య ఎలా దండాలు పెట్టేస్తుందో చూడండి. తులసి కోట కాడ నేను పెట్టుకుని వచ్చేసి నాకంటే ముందు వెళ్ళిపోయి పెట్టేస్తుంది అనమాట అవన్నీ. నేను ఇక్కడ లోన్ పెట్టుకుంటే లోపల ఆవిడ వచ్చేసి ఇక్కడ ముందుకుండా దండాలు పెట్టేస్తుంది అక్కడ తులసి కోటకి. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? పొద్దున్న ఈ రోజు ఆడవాడు లేదులేండి, క్యారెట్ ఆడవాడి కట్టని. అందుకని దండం గట్ట మనస్ఫూర్తిగా పెట్టుకుని వెంకటేశ్వర స్వామికి. అలాగే వంట సెక్షన్లోకి వెళ్ళిపోతే ఈరోజు కూర చిక్కుడుకాయ టమాటా వండుతున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని నూనెలోని మగ్గ పెట్టేసుకుని కూర చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను అన్నమాట. చూసారా, నూనె కాగిందో లేదో అని చూసి ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు ఆయిల్, అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుని చిక్కుడుకాయలు అన్నమాట ఒలిచి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయలు. అలా వంట రెడీ చేసేసుకున్నామండి. వంట రెడీ చేసుకుని బాక్సులో మా ఆద్యకి భోజనం పెట్టేసి క్యారేజీ పెట్టుకుని షాప్ కాడికి వెళ్ళిపోతున్నాం అనమాట. మేము కూడా భోజనం చేసేసి, అలాగే మీ భోజనాలు అవనిగా. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? ఈరోజు శనివారం కదా, మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి.
బాగా మగ్గనిచ్చి దాంట్లో పసుపు, ఉప్పు వేసుకుని మగ్గ పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్క బొమ్మని వెంటనే మగ్గుతుందని. అలాగే మా ఛానల్ ఫస్ట్ కూడా చూస్తున్న వారు అయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గబెట్టేసుకుని
కూర వేసుకున్నాను, అవును, వేసుకుంటాను.
వాయిస్ చెప్తున్నాను.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Please మా ఛానల్ ఫస్ట్ కూడా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. కర్రీ రెడీ అయిపోయిందనమాట. అలా సింపుల్గా చేసుకుని మా అజ్జాకి భోజనం పెట్టి క్యారేజీ సర్దేసి. మా.